అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు. సౌమదత్తుడు లేదా భూరిశ్రవుడు బాహ్లికరాజు పుత్రుడు. పాండురాజుతో వివాహానికి ముందు కుంతీదేవికి జన్మించిన కారణంగా కర్ణుడు అర్జునుని అర్ధ సోదరుడు. కృపాచార్యుని అవును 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 స్వాతి గారు బాగున్నారా? కృపాచార్యుని కవల సోదరి, ద్రోణాచార్యుని భార్య. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అన్యే ఇతరులు, చ కూడా, బహవః బహుసంఖ్యలో, శూరాః వీరులు, మదర్థే నా కొరకు, వ్యక్తి నా కొరకు, త్యక్త జీవిత ప్రాణత్యాగానికి సిద్ధపడిన వారు, నానా నానా రకాల, శస్త్ర ఆయుధాలను, ప్రహరణ. Thank you. Bhagavad Gita Swathi గారు, భగవద్గీత. విజయ్ తమ్ముడు బాగున్నారా? యుద్ధరంగంలో ఎల్లప్పుడూ విజయాన్ని సాధించే అసాధారణ వీరులను దుర్యోధనుడు పేర్కొన్నాడు. వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు. అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు. సోమదత్తుడు లేదా భూరిశ్రవుడు బాహ్లికరాజు పుత్రుడు. పాండురాజుతో వివాహానికి ముందు కుంతీదేవికి జన్మించిన కారణంగా కర్ణుడు అర్జునుని అర్ధసోదరుడు. కృపాచార్యుని కవల సోదరి, ద్రోణాచార్యుని భార్య. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. నా కొరకు తమ జీవితాలను త్యాగం చేయడానికి సిద్ధపడిన పలు ఇతర వీరులు ఉన్నారు. వారందరూ నానా రకాల ఆయుధాలను దాల్చి యుద్ధ నిపుణులై ఉన్నారు. జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు వంటి ఇతర వీరులు. భగవద్గీత భగవద్గీత విజయ్ తమ్ముడు. ఇతర వీరులు దుర్యోధనుని కొరకు తమ జీవితాలను త్యాగం చేయడానికి తమ కృతనిశ్చయులై ఉన్నారు. ఇంకొక రకంగా చెప్పాలంటే పాపి అయిన దుర్యోధనుని పక్షమున చేరిన కారణంగా కురుక్షేత్ర రంగంలో వారందరూ మరణించగలరని అప్పటికే నిర్ణయించబడింది. కానీ దుర్యోధనుడు మాత్రం పైన చెప్పబడిన సంఘటిత మిత్రశక్తి వలన తనకు తప్పకుండా విజయము లభిస్తుందని ధైర్యంతో ఉన్నాడు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం అపరిమితము, తత్ అది, ఆస్మకం మన యొక్క బలము భీష్మ పితామహునిచే అభిరక్షితం సంపూర్ణంగా రక్షింపబడేది, పర్యాప్తం పరిమితమైంది, తు కానీ, ఇదం ఈ, ఏతేషం పాండవుల యొక్క బలము భీమా భీమునిచే అభిరక్షితం జాగ్రత్తగా రక్షించబడేది. మన బలము అపరిమితంగా ఉన్నది. మనము భీష్మ పితామహునిచే సంపూర్ణంగా రక్షింపబడుతున్నాము. కాగా భీమునిచే జాగ్రత్తగా రక్షించబడే పాండవ బలము పరిమితంగా ఉన్నది. భాష్యము: ఇక్కడ దుర్యోధనునిచే బలాల తారతమ్యం అంచనా వేయబడుతోంది. అత్యంత అనుభవజ్ఞుడైన సేనాని భీష్మ పితామహునిచే విశేషంగా రక్షించబడుతూ తన సైన్య బలమును అపరిమితంగా ఉన్నట్లు అతడు భావించాడు. ఇంకొక పక్క భీష్ముని ముందు గడ్డిపోచలాంటి అల్ప అనుభవం కలిగిన సేనాని.